హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకు మరో షాక్ అండి. ఒకేసారి 60 మందికి షోకాజ్ నోటీసులు. పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము ఫ్రెండ్స్. ఒక విషయానికి వచ్చినట్లయితే 60 మంది సచివాలయ ఉద్యోగులకు షోకాజ్ నోటీసులు అండి. పెన్షన్ పంపిణీలో విధులు సక్రమంగా నిర్వహించలేదనే కారణంతో శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలంలో 60 మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు, అధికారులకు షోకాజ్ నోటీసులు అయితే అధికారులు ఇచ్చి పంపించారండి. ఇక పెన్షన్లు పంపిణీ కార్యక్రమం గురువారం ఉదయం 6 గంటల సమయానికి ప్రారంభించాలి అని కలెక్టర్ ఆదేశించారు. అయితే 60 మంది గ్రామ సచివాలయ ఉద్యోగులు ఉదయం 6:30 గడిచినప్పటికీ పెన్షన్ పంపిణీ ప్రారంభించకపోవడంతో ఎంపీడీఓ తిరుమలరావు షోకాజ్ నోటీసులు అయితే ఇచ్చారన్నమాట. సో ఈ విధంగా స్ట్రిక్ట్ రూల్స్ అయితే ఉన్నాయండి. 6 గంటలకు పంపిణీ చేయవలసిన, అంటే 6 గంటలకి స్టార్ట్ చేయవలసిన ఈ పంపిణీ కార్యక్రమాన్ని 6:30 గంటలైనా సరే వాళ్ళు ప్రారంభించకపోవడంతో ఈ మేరకు వాళ్ళకైతే విధి నిర్వహణలో జాప్యం జరిగినందువలన వాళ్ళకు షోకాజ్ నోటీసులు అయితే ఇచ్చారండి గ్రామ సచివాలయ ఉద్యోగులకు అధికారులు అయితే కూడా. సో ఈ విధంగా అయితే మళ్ళీ షోకాజ్ నోటీసులు అయితే వింటూ ఉన్నాము. ఈ వార్త తెర మీదకి వచ్చింది.